Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం చేతి వృత్తులు చేనేత వస్త్రాలు అనే పాఠ్యాంశం నుండి ముఖ్యమైన బిట్స్ చూద్దాం. క్రింద డిస్క్రిప్షన్లో మా అప్లికేషన్ లింక్ ఉంది. దానిలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి పూర్తి కోర్సులు ఉన్నాయి. దానిని ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, బుట్టల తయారీకి ఉపయోగించే ముడి సరుకు ఏది? ఆన్సర్ వెదురు, ఈతకమ్మ. బుట్టల తయారీకి అనేది కళాత్మకమైన పని. దానికి సంబంధించిన ముడి సరుకు ఈతకమ్మలు, వెదురు అడవిలో దొరికే సంపద. నెక్స్ట్ క్వశ్చన్, సోది అనగా ఏమిటి? ఆన్సర్ వ్యక్తుల భవిష్యత్తు చెప్పడం. మన రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో ఎరుకల తెగవారు బుట్టలు అల్లి జీవిస్తున్నారు. ఎరుకల స్త్రీలు వారికి వారసత్వంగా వస్తున్న ఎరుక సోది చెప్తున్నారు. సోది అంటే వ్యక్తుల భవిష్యత్తు గురించి చెప్పడం. నెక్స్ట్ క్వశ్చన్, ఎరుకల భాష ఈ భాషలతో మిళితమై ఉంటుంది. ఆన్సర్ తెలుగు, తమిళం మరియు కన్నడ. నెక్స్ట్ క్వశ్చన్, మగ్గం మీద నేతకు ముందే నూలుకు ఒక ప్రత్యేకమైన పద్ధతిలో రంగులు అద్దడాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఇక్కత్. తెలంగాణలోని పోచంపల్లిలో చేనేత కార్మికులు ప్రత్యేకమైన ఇక్కత్ టై అండ్ డై చీరలను నేస్తారు. అవి ప్రపంచ ప్రఖ్యాతి గాంచినవి. ఇక్కత్ అంటే మగ్గం మీద నేతకు ముందే నూలుకు ఒక ప్రత్యేక పద్ధతిలో రంగులు అద్దడం. దీనినే బందిని లేదా పోచంపల్లిగా కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఈ చీరకు మొట్టమొదటి పేటెంట్ రైట్ లభించింది?
ఆన్సర్ పోచంపల్లి చీర. పోచంపల్లి చీరకు ఒక ప్రత్యేకత ఉంది. అది రంగులలోనూ డిజైన్లలోనూ ప్రసిద్ధిగాంచినది. ఇతర పట్టు చీరల కంటే భిన్నమైనది. అందుకే భారతదేశంలో పోచంపల్లి చీరకు మొట్టమొదటి పేటెంట్ రైట్ లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, రైతులు ఏ తోటలలో పట్టు పురుగులను పెంచుతారు? Answer mulberry. చీరకు కావలసిన పట్టుదారం, రంగులు, నూలు మొదలైన వాటిని నేత కార్మికులు సొంతంగా ఉత్పత్తి చేయరు. వాటిని మార్కెట్ నుండి కొనుగోలు చేస్తారు. పట్టుపురుగు కాయ నుంచి పట్టుదారం తీస్తారు. రైతులు మల్బరీ తోటలతో పట్టు పురుగులను పెంచుతారు. నెక్స్ట్ క్వశ్చన్, బట్టలో పడుగు దారాలు అనగా? ఆన్సర్ పైనుండి క్రిందికి ఉండే దారాలు. నెక్స్ట్ క్వశ్చన్, బట్టలో పేక దారాలు అనగా? ఆన్సర్ ఎడమ నుండి కుడికి ఉండే దారాలు. బట్టలో దారాలను మీరు చూసే ఉంటారు. పడుగు దారాలు వార్ఫ్ పై నుంచి కిందికి వరకు ఉంటాయి. పేక దారాలు వెస్ట్ ఎడమ నుండి కుడివైపుకు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, చేనేత కార్మికులకు ముడి సరుకు సరఫరా చేసి తయారైన బట్టలను కొని టోకు వర్తకులకు అమ్మేవారిని ఏమంటారు? Answer master weavers. చేనేత వస్త్రాల తయారీకి కావలసిన ముడి పదార్థాలు, వాటి మార్కెటింగ్ సౌకర్యాలను తెలంగాణలో మాస్టర్ వీవర్స్ మరియు వర్తకులు కల్పిస్తున్నారు. మాస్టర్ వీవర్స్ ముడి సరుకులను మార్కెటింగ్ నుండి చేనేత కార్మికులకు సరఫరా చేసే తయారైన బట్టలు వారు తీసుకొని తర్వాత సరఫరా చేసే తయారైన బట్టలు వారు తీసుకొని తర్వాత వారు టోకు వర్తకులకు అమ్ముకుంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, బుట్టను తయారు చేయడానికి కావలసిన ముడి సరుకు ఏది? ఆన్సర్ ఈత కొమ్మలు. నెక్స్ట్ క్వశ్చన్, బుట్టలు అల్లేవారు ఎక్కువగా ఈ జాతికి చెందినవారు? ఆన్సర్ ఎరుకలు. నెక్స్ట్ క్వశ్చన్, ఎరుకల భాష ఈ భాషలతో మిళితమై ఉంటుంది. ఆన్సర్ తెలుగు, తమిళం మరియు కన్నడ. నెక్స్ట్ క్వశ్చన్, అడవులు తరిగిపోవడానికి కారణం ఏమిటి? ఆన్సర్ పరిశ్రమలు. నెక్స్ట్ క్వశ్చన్, పోచంపల్లి ఈ జిల్లాలో గలదు? ఆన్సర్ యాదాద్రి. నెక్స్ట్ క్వశ్చన్, పోచంపల్లిలోని చేనేత కార్మికులు చేసే ప్రత్యేకమైన చీరలను ఏమంటారు? ఆన్సర్ ఇక్కత్ చీరలు. నెక్స్ట్ క్వశ్చన్, చీర నేయడంలో ప్రధాన దశ? ఆన్సర్ నూలు దారం తయారు చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, చేనేత రంగంలో భారతదేశంలో ప్రథమ స్థానంలో గల రాష్ట్రము? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ క్వశ్చన్, చేనేత కార్మికులకు ప్రోత్సాహం కల్పించడానికి తెలంగాణ ప్రభుత్వం చేయునది? ఆన్సర్ సహకార సంఘాల స్థాపన. నెక్స్ట్ క్వశ్చన్, పట్టుదారానికి రంగులు అద్దడాన్ని ఆరపెట్టడాన్ని ఏమంటారు? Answer tie and dye. Next question, భారతదేశంలో మొట్టమొదటగా పేటెంట్ హక్కు లభించిన చీర ఏది?
ఆన్సర్ పోచంపల్లి ఇక్కత్ చీర. నెక్స్ట్ క్వశ్చన్, బుట్టలు అల్లే కుటుంబాల వారు గ్రామాల నుంచి పట్టణానికి వలస వెళ్ళడానికి కారణం ఏమిటి? ఆన్సర్ గ్రామంలో బుట్టలకు డిమాండ్ తగ్గడం. నెక్స్ట్ క్వశ్చన్, పట్టు దారానికి నలుపు రంగుకు కలప వలసిన పదార్థాలు ఏవి? ఆన్సర్ ఇనుప రజను, వెనిగర్. నెక్స్ట్ క్వశ్చన్, నేత వస్త్రంలో ఎడమ నుండి కుడికి అడ్డంగా ఉండే దారాలు ఏమంటారు? ఆన్సర్ పేక. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యధిక చేతి మగ్గాలు ఉన్న రాష్ట్రాలలో ఒకటి? Answer Telangana. Next question, Polayya ఈ జిల్లాకు చెందిన వ్యక్తి? Answer Rangareddy. Next question, ఈ క్రింది వానిలో సరైనది? ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, పట్టు దారానికి నలుపు రంగు వేయడం కోసం వేటిని కలుపుతారు? ఆన్సర్ ఇనుప రజను, వెనిగర్. నెక్స్ట్ క్వశ్చన్, పోలయ్య సొంత గ్రామం పేరేమిటి? Answer Andugula. Next question, ఒక బుట్ట అల్లడానికి పోలయ్యకు పట్టే సమయం? ఆన్సర్ ముప్పై నిమిషాలు. నెక్స్ట్ క్వశ్చన్, మాడుగుల గ్రామం హైదరాబాదుకు ఎన్ని కిలోమీటర్ల దూరంలో కలదు? ఆన్సర్ అరవై కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ముడి సరుకులను సేకరించి చేనేత కార్మికులకు సరఫరా చేసే తయారైన బట్టలు తీసుకునే వారిని ఈ విధంగా పిలుస్తారు.
Answer master weavers. Next question, ప్రత్యేకత కలిగిన డిజైన్లు మొదట దీని మీద వేసేదాన్ని చీరపైన అచ్చు వేస్తారు. Answer graph sheet. Next question, చేనేత కార్మికులకు దీని నుండి బీమా ద్వారా ఆర్థిక సహాయం లభించేది? Answer society. Next question, వీరు చేనేత రంగంలో కీలక పాత్ర పోషిస్తూ కొనుగోలుదారుల నుండి పెద్ద మొత్తంలో లాభాలు ఆర్జిస్తున్నారు. ఆన్సర్ మధ్యవర్తులు. నెక్స్ట్ క్వశ్చన్, ఎరుకల తెగవారి వృత్తి? ఆన్సర్ పై రెండు. ఒకటి బుట్టలు అల్లడం, రెండు సోది చెప్పడం. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కత్ అనగా? ఆన్సర్ మగ్గం మీద నేతకు ముందే నూలుకు ఒక ప్రత్యేక పద్ధతిలో రంగులు అద్దడం. నెక్స్ట్ క్వశ్చన్, పోచంపల్లి చుట్టుపక్కల వంద గ్రామాలలో బట్టలు నేసే కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? ఆన్సర్ పదివేల కుటుంబాలు. నెక్స్ట్ క్వశ్చన్, చీర నేయడంలో మొదటి దశ? ఆన్సర్ వడకటం. నెక్స్ట్ క్వశ్చన్, పట్టు దారానికి కట్లు కట్టి రంగులలో ముంచి దాన్ని ఆరబెట్టి మళ్ళీ కుట్లు విప్పి రంగు భాగానికి పైన కట్టు కట్టి మళ్ళీ రంగు అద్ది ఆరబెట్టడాన్ని ఈ విధంగా పిలుస్తారు. Answer tie and dye. Next question, కుటుంబ సభ్యులంతా కలిసి రోజుకు పన్నెండు నుంచి పదిహేను గంటల వరకు పనిచేస్తూ ఉండగా ఎనిమిది చీరలు నేయడానికి పట్టే సమయం? ఆన్సర్ యాభై రోజులు. నెక్స్ట్ క్వశ్చన్, చేనేత కార్మికుల సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం తీసుకోవలసిన చర్య?
ఆన్సర్ సహకార సంఘాలను ప్రోత్సహించుట. Please subscribe my channel. Thanks for watching.